అయితే ఇప్పుడు తీసుకొచ్చి ఎప్పుడైతే వేసారో, వేసిన తర్వాతను వాళ్ళని తీసుకొని ఈ చేపలు పడేయటం నిన్నటి రోజున పడేశారు. మళ్ళీ ఈ రోజు కూడా ఏంటంటే వేసారనమాట. ఆ విషయం పోలీసులకు ఆల్రెడీ నిన్నటి దిన చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే వేసిన తర్వాతను ఈరోజు కూడా ఏకంగా అందరికి దాదాపుగా చాలామంది లెక్కలేనంత మంది, ఇది ప్రేమ కుమార్ అని తనకి ఏకంగా ఇది అంత ఏం పని చేయదు, చాలా పెద్ద పెద్ద దెబ్బలు కర్రలతో వీటన్నిటితో కొట్టడం జరిగింది. దాదాపుగా 10 మంది కంటే ఎక్కువే చాలా దెబ్బలు తిన్నారు అందరూ. అంటే ఒకరిద్దరు అయితే ఒక విధం, దొమ్మిగా చాలా మంది వచ్చి కొట్టారని చెప్పడం జరిగింది. ఇప్పుడు అలాగే వచ్చి చూస్తున్నాం. చేపలు పట్టుకొని వచ్చి అమ్మేటప్పుడు ఎవరైనా వచ్చి ప్రార్థన చేయరు. వాళ్ళకి వెళ్ళేటప్పుడు సముద్రంలోకి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేస్తారు. చేపలు తీసుకొని వచ్చిన తర్వాత చేపలన్నీ పెట్టేసిన తర్వాత ఏదో ఒక దగ్గర పెట్టిన తర్వాత దానికోసం మళ్ళీ ప్రార్థన చేయరు. ఎవరు కొంటారా ఎవరు కొంటారని అనుకుంటారు తప్ప దానికోసం మళ్ళీ ప్రత్యేకించి ఎవరు ప్రార్థన చేస్తారు?
గొడవ కారణం ఏంటైతే?
గొడవ కారణం అదేనండి, వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదనే ఉద్దేశం చేత. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ దానికి అంటే మేము ఇది మాది, మాకు సంబంధించింది, మీరు దీని మీద వేయడానికి కాదు. ఆ మండపం అనేది అందరిది, అది ఊరిది, అది సొంత డొంకూరే.
స్వామి దేవుడు డొంకుర
డొంకూరే.
అది ఊరు మొత్తం కలిసి మీటింగ్ పెట్టారా?
దేనికి తెలియదు.
ఈ
అంటే ఏం జరిగిందంటే చేపలు వేస్తే తీసి పడేసినారనమాట.
నిన్నటి నుంచి
నిన్న పడేశారు, ఈ రోజు మళ్ళీ వేస్తే పడేయటం కాదు, ఏకంగా కొట్టుకున్నారు.
అంటే ఎప్పుడు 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 నుంచి జరుగుతుంది? వీడియోలు ఉన్నాయి, వీడియోలు.
వీడియోలు అన్నీ ఉన్నాయి, రుజువులు ఉన్నాయి, వీడియోలు రుజువులు అన్నీ ఉన్నాయి.
వీడియో ఇప్పుడు ఇరు వర్గాలు అక్కడ
వర్గాలు కాదు, ఒక వర్గమే. అంటే అది యాక్చువల్గా చేపలు పట్టిన తర్వాత మండపం అనేది ఉంటుందండి. అక్కడికి ఏంటంటే మా వాళ్ళు అంటే క్రిస్టియన్స్ తీసుకొచ్చి అక్కడ వేశారు.
ఎన్ని ఉంటాయి క్రిస్టియన్స్?
క్రిస్టియన్స్ 100 కుటుంబాలు ఉంటాయి,
మరి హిందూ?
హిందువులు 600 కుటుంబాలకు ఎక్కువ ఉంటారు.
చెప్పండి చెప్పండి.
అయితే ఇప్పుడు తీసుకొచ్చి ఎప్పుడైతే వేసారో, వేసిన తర్వాతను వాళ్ళని తీసుకొని ఈ చేపలు పడేయటం నిన్నటి రోజున పడేశారు. మళ్ళీ ఈ రోజు కూడా ఏంటంటే వేసారనమాట. ఆ విషయం పోలీసులకు ఆల్రెడీ నిన్నటి దిన చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే వేసిన తర్వాతను ఈరోజు కూడా ఏకంగా అందరికి దాదాపుగా చాలామంది లెక్కలేనంత మంది, ఇది ప్రేమ కుమార్ అని తనకి ఏకంగా ఇది అంత ఏం పని చేయదు, చాలా పెద్ద పెద్ద దెబ్బలు కర్రలతో వీటన్నిటితో కొట్టడం జరిగింది. దాదాపుగా 10 మంది కంటే ఎక్కువే చాలా దెబ్బలు తిన్నారు అందరూ. అంటే ఒకరిద్దరు అయితే ఒక విధం, దొమ్మిగా చాలా మంది వచ్చి కొట్టారని చెప్పడం జరిగింది. ఇప్పుడు అలాగే వచ్చి చూస్తున్నాం. చేపలు పట్టుకొని వచ్చి అమ్మేటప్పుడు ఎవరైనా వచ్చి ప్రార్థన చేయరు. వాళ్ళకి వెళ్ళేటప్పుడు సముద్రంలోకి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేస్తారు. చేపలు తీసుకొని వచ్చిన తర్వాత చేపలన్నీ పెట్టేసిన తర్వాత ఏదో ఒక దగ్గర పెట్టిన తర్వాత దానికోసం మళ్ళీ ప్రార్థన చేయరు. ఎవరు కొంటారా ఎవరు కొంటారని అనుకుంటారు తప్ప దానికోసం మళ్ళీ ప్రత్యేకించి ఎవరు ప్రార్థన చేస్తారు?
గొడవ కారణం ఏంటైతే?
గొడవ కారణం అదేనండి, వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదనే ఉద్దేశం చేత.
ఇప్పుడంటే మళ్ళీ దాన్ని ఇది మాది, మాకు సంబంధించింది, మీరు దీని మీద వేయడానికి కాదు. ఆ మండపం అనేది అందరిది, అది ఊరిది, అది సొంత డొంకూరే.
స్వామి దేవుడు డొంకురగా.
డొంకూరే.
అది ఊరు మొత్తం కలిసి మీటింగ్ పెట్టారా?
దేనికి తెలియదు.
ఈ
అంటే ఏం జరిగిందంటే చేపలు వేస్తే తీసి పడేసినారనమాట.
నిన్నటి నుంచి.
నిన్న పడేశారు, ఈ రోజు మళ్ళీ వేస్తే పడేయటం కాదు, ఏకంగా కొట్టుకున్నారు.
అంటే ఎప్పుడు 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 నుంచి జరుగుతుంది?
వీడియోలు ఉన్నాయి, వీడియోలు.
వీడియోలు అన్నీ ఉన్నాయి, రుజువులు ఉన్నాయి, వీడియోలు రుజువులు అన్నీ ఉన్నాయి.
వీడియో ఇప్పుడు ఇరు వర్గాలు అక్కడ
వర్గాలు కాదు, ఒక వర్గమే. అంటే అది యాక్చువల్గా చేపలు పట్టిన తర్వాత మండపం అనేది ఉంటుందండి. అక్కడికి ఏంటంటే మా వాళ్ళు అంటే క్రిస్టియన్స్ తీసుకొచ్చి అక్కడ వేశారు.
ఎన్ని ఉంటాయి క్రిస్టియన్స్?
క్రిస్టియన్స్ 100 కుటుంబాలు ఉంటాయి,
మరి హిందూ?
హిందువులు 600 కుటుంబాలకు ఎక్కువ ఉంటారు.
చెప్పండి చెప్పండి.
అయితే ఇప్పుడు తీసుకొచ్చి ఎప్పుడైతే వేసారో, వేసిన తర్వాతను వాళ్ళని తీసుకొని ఈ చేపలు పడేయటం నిన్నటి రోజున పడేశారు. మళ్ళీ ఈ రోజు కూడా ఏంటంటే వేసారనమాట. ఆ విషయం పోలీసులకు ఆల్రెడీ నిన్నటి దిన చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే వేసిన తర్వాతను ఈరోజు కూడా ఏకంగా అందరికి దాదాపుగా చాలామంది లెక్కలేనంత మంది, ఇదిగో ప్రేమ కుమార్ అని తనకి ఏకంగా ఇది అంత ఏం పని చేయదు, చాలా పెద్ద పెద్ద దెబ్బలు కర్రలతో వీటన్నిటి కొట్టడం జరిగింది. దాదాపుగా 10 మంది కంటే ఎక్కువే చాలా దెబ్బలు తిన్నారు అందరూ. అంటే ఒకరిద్దరు అయితే ఒక విధం, దొమ్మిగా చాలా మంది వచ్చి కొట్టారని చెప్పడం జరిగింది. ఇప్పుడు అలాగే వచ్చి చూస్తున్నాం. చేపలు పట్టుకొని వచ్చి అమ్మేటప్పుడు ఎవరైనా వచ్చి ప్రార్థన చేయరు, వాళ్ళకి వెళ్ళేటప్పుడు సముద్రంలోకి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేస్తారు. చేపలు తీసుకొని వచ్చిన తర్వాత చేపలన్నీ పెట్టేసిన తర్వాత ఏదో ఒక దగ్గర పెట్టిన తర్వాత దానికోసం ప్రార్థన చేస్తారు. ఎవరు కొంటారా ఎవరు కొంటారు అనుకుంటారు తప్ప దానికోసం మళ్ళీ ప్రత్యేకించి ప్రార్థన చేస్తారు.
గొడవ కారణం ఏంటైతే
గొడవ కారణం అదేనండి, వాళ్ళు డబ్బులు ఇవ్వలేదని చేత మళ్ళీ దానికి మీ మాది మాకు సంబంధించింది, మీది కాదు అన్నమాట. అందరిది అది ఊరిది, అది సొంత డొంకూరే.
స్వామి దేవుడు డొంకురగా.
డొంకూరే.
అది ఊరు మొత్తం కలిసి మీటింగ్ పెట్టారా?
దేనికి తెలియదు.
ఈ
అంటే ఏం జరిగిందంటే చేపలు వేసి తీసి పడేసినారు.
నిన్నటి నుంచి.
అంటే ఎప్పుడు జరుగుతుంది?
నిన్న పడేశారు, ఈ రోజు మళ్ళీ వేశారు. పడేయడం కాదు, ఏకంగా కొట్టుకున్నారు.
వీడియోలు ఉన్నాయి, వీడియోలు.
వీడియోలు అన్నీ ఉన్నాయి, రుజువులు ఉన్నాయి, వీడియోలు రుజువులు అన్నీ ఉన్నాయి.
వీడియో ఇప్పుడు ఇరు వర్గాలు అక్కడ
కాదు, ఒక వర్గమే. అంటే అది యాక్చువల్గా చేపలు పట్టిన తర్వాత మండపం అనేది ఉంటుందండి. అక్కడికి ఏంటంటే మా వాళ్ళు అంటే క్రిస్టియన్స్ తీసుకొచ్చి అక్కడ వేశారు.
ఎన్ని ఉంటాయి క్రిస్టియన్స్?
క్రిస్టియన్స్ 100 కుటుంబాలు ఉంటాయి,
మరి హిందూ?
హిందువులు 600 కుటుంబాలకు ఎక్కువ ఉంటారు.
చెప్పండి చెప్పండి.
అయితే ఇప్పుడు తీసుకొచ్చి ఎప్పుడైతే వేసారో, వేసిన తర్వాతను వాళ్ళని తీసుకొని ఈ చేపలు పడేయటం నిన్నటి రోజున పడేశారు. మళ్ళీ ఈ రోజు కూడా ఏంటంటే వేశారనమాట. ఆ విషయం పోలీసులకు ఆల్రెడీ నిన్నటి దిన చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే వేసిన తర్వాతను ఈరోజు కూడా ఏకంగా అందరికి దాదాపుగా చాలామంది లెక్కలేనంత మంది, ఇదిగో ప్రేమ కుమార్ అని తనకి ఏకంగా ఇది అంత ఏం పని చేయదు, చాలా పెద్ద పెద్ద దెబ్బలు కర్రలతో వీటన్నిటి కొట్టడం జరిగింది. దాదాపుగా 10 మంది కంటే ఎక్కువే చాలా దెబ్బలు తిన్నారు అందరూ.